ఇక్కడ ప్రప్రథమంగా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులు బుద్ధులు పెద్దలు మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ నేనే పిలుస్తానులే, వాళ్ళ ఎంట్రన్స్ పిలుస్తున్నాను,
అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే.
అలాగే కదా,
గలగల గల గాజులెగిరే గుండాలకు
వాళ్ళు పిలుస్తా ఉన్నాను.
మన అన్న జన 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 సేన మన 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 అన్న జన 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 సేన. అక్క చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారవేసి దంచి కొట్టు. అన్న పెట్టే అక్కోనురా.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్నొదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? ఆశ వచ్చే సేన వచ్చే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగు.
గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది janasena జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది janasena జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది janasena జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది janasena జెండా.
తెల్ల తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్ల.